హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? Welcome to my channel. నేను వచ్చేసి నెల్లూరు చేపల పులుసు చేస్తున్నాను అనమాట అండి. టమాటాలు, కొత్తిమీర, మామిడికాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ధనియాలు, మెంతులు, జీలకర్ర. మెంతులు ఒక స్పూన్ అండి, ధనియాలు జీలకర్ర అర స్పూన్ అర స్పూన్ అనమాట. అవి ముందు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలు అనమాట అండి. ఇవి బాగా వేపాలన్నమాట అండి. ధనియాలు, జీలకర్ర, మెంతులని అవి దోరగా వేగిన తర్వాత తీసి దిక్కున పెట్టుకోవాలి. తర్వాత అవి పౌడర్ చేసుకుని ఉంచుకోవాలి అనమాట అండి. అంటే పొడుము చేసుకుని ఉంచుకోవాలన్నమాట అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మీ యొక్క లైక్ నాకు ఎంతో విలువైనది, మీ సబ్స్క్రైబర్ నాకు చాలా విలువైనది. Please support me. ఇవి వేగిపోతున్నాయి కదండి, ఇవి తీసి దాంట్లో వేసుకోవచ్చు. వేసుకుని మిక్స్ పట్టేసుకోవచ్చు. మిక్స్ కాదండి, నేను దంచుతాను, ఇవి దంచేస్తాను. అంటే సంతకాలు ఉంటుంది కదండి, సంతకాల మీద దంచేసి తీసుకుంటాను, పౌడర్ చేసుకుంటాను. ఇవి వేగిపోయినాయి కదండి, తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ప్యానం పెట్టుకుని ఆయిల్ వేస్తాం అనమాట అండి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొన్ని మెంతులు, అంటే అర స్పూన్ అవి, అర స్పూన్ ఇవి, ఆవాలు అర స్పూన్ వేసి వేపుకోవాలన్నమాట అండి. వేయించాలి. అలా వేయించిన తర్వాత అవి బాగా వేగిన తర్వాత తర్వాత ఉల్లిపాయలు కోసి ఉంచుకున్నాం కదండి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి మగ్గనివ్వాలన్నమాట అండి. ఇది నెల్లూరు చేపల పులుసు అండి. నేను ఒకరి దగ్గర నేర్చుకుని మీకు చెప్తున్నాను, కానీ చాలా బాగుందనమండి. నిజంగా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. మసాలాలు ఏమీ లేకుండా చేసామండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, జీరా, ఇవేంటి గసగసాలు ఇవన్నీ వేస్తాం కదా, చెక్క, లాలిక, లవంగ ఏమి వేయలేదనమాట అండి. ఓన్లీ జీలకర్ర, ధనియాలు, మెంతులు పౌడర్ తప్పితే ఇంకే మసాలాలు లేవండి. కానీ మామూలు చేపల కూర కానీ ఈ చేపల కూర చాలా టేస్ట్ ఉందన్నమాట. చింతపండు అండి, మేము మామిడికాయ ముక్కలు కూడా తీసుకున్నాను కదా, అందుకు నా చింతపండు తీసుకున్నాను. ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుంటాం, మా ఇంట్లో చింతపండు వద్దు, పులుపు కొంచెం ఎక్కువగా తింటారు. అయినా చేపల కూర పులుపు ఉండాలండి కంపల్సరీ. అవి ఉల్లిపాయలు బాగా ఎగుతాయండి, దోరగా ఎగుతాయి కదా, గోల్డ్ కలర్ షేప్లో వచ్చేలాగా. అలా ఏగే వరకు వేపాలి. వేగిన తర్వాత ఇలా వేగిన తర్వాత వేగిరి చూసారా, గోల్డ్ కలర్లో వస్తుంది. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుని మగ్గనివ్వాలన్నమాట. టమాటాలు కూడా బాగా మగ్గాలి. అవి మగ్గిలోపు మన చింతపండు ఆల్రెడీ తీసి నానబెట్టి పెట్టుకుని ఉంచుకున్నాం కదండి. ఆ చింతపండుని పిసికేసుకుని శుభ్రం రసం తీసుకుని ఒక గిన్నెలో వేసుకోవచ్చండి. ఆ టమాటాలు అది చింతపండుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాం. ఆ చింతపండు పిసికేసి ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను అనమాట అండి. చింతపండు కూడా పిసికేసుకున్నానండి, ఒక గిన్నెలో వేసుకున్నాను. ఆ చింతపండు పిసికేసుకున్న గిన్నె వేసుకున్న దాంట్లో మనం కారం, పసుపు అండి. కారం కారం మీకు ఎంత కావాలో అంతండి. చింతపండు అంటే చేప పులుసు కదండి, కొంచెం కారం ఉండాలి, లేదంటే అంత టేస్ట్ రాదనమాట చేపల కూర. నీసు అన్నది ఏది కూడా కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఉప్పు మూడు వేసి కలిపేసుకోవాలన్నమాట చింతపండు పులుపులని మూడు బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ వేసుకుని ఉంచుకున్నాం కదా, మగ్గుతున్నాయి కదా టమాటాలు, మూత తీసుకుని వేసుకోవాలన్నమాట అందులో. ఈసారి అది మగ్గనివ్వాలన్నమాట అండి. అలాగే మూత పెట్టి మగ్గనిస్తే అంటే మరగనివ్వాలి, మగ్గనివ్వ అంటే మరగనివ్వాలి. అవి మరుగుతున్నాయి కదండి. ఉప్పు కారం అది సరిపోయింది ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఒకవేళ ఏమైనా సరిపోతే వేసుకోవాలి. కారం అది సరిపోయింది కానీ ఉప్పు కొంచెం తక్కువగా ఉందండి, అందుకని ఉప్పు వేస్తాను. ఉప్పు వేస్తాను. ఇప్పుడు చేప ముక్కలు తీసుకుంటాను అనమాట అండి. చేప ముక్కలు తీసుకుని ఒకటి ఒకటి వేసేసుకోవాలి. ఇలాగ మరిగితే చేపలు చాలా టేస్ట్గా ఉంటుందండి నిజంగా. మొత్తం వేస్తాను కదండి, అవన్నీ బాగా ములిగేటట్టు కొంచెం ఉంచుకుని ఆ పౌడర్ ఆల్రెడీ చేసుకుని బయటకు వెళ్ళి రుబ్బుకుని వస్తాను సందుకల మీద బాగా నూరు తెచ్చేసుకున్నాను, పౌడర్ చేసుకుని వస్తాను. మరగనిద్దాండి. కొద్ది కొత్తిమీర కూడా చల్లుకున్నాం టేస్ట్కి, స్మెల్ కండి టేస్ట్ కూడా కాదు. మళ్ళీ కొద్దిసేపటి తర్వాత తీసాను. పై పైనే పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసాను అనుకోండి, మళ్ళీ పై పైన కూడా వేస్తే క్రిస్పీగా ఉండి బాగుంటుంది, అదే కొంచెం టేస్ట్ ఉండి బాగుంటుంది అండి. కారం దిగికోవాలి దీన్ని. అది సరిగ్గా రాలేదు కానీ వీడియో.
సరే, చేపల పులుసు ఎలా ఉంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేస్తున్నాను అనమాట అండి. అలా పైన ఆ పైన అలా మామిడి ముక్కలు వేస్తుంటే అబ్బబ్బా నోరు ఊరిపోతుందండి నిజంగానే చేపల పులుసు. చూసారా, ఆల్రెడీ చేప ముక్కలు అవి మగ్గిపోయినాయండి. ఈ లేతయే కదా మామిడికాయలు, వెంటనే మగ్గిపోతాయి అనమాట అండి. పైన అలా కరివేపాకు జల్లాను, మళ్ళీ మూత పెట్టాను అనమాట అండి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిన తర్వాత మళ్ళీ తీసాను. తీసి ఈసారి పౌడర్ ఆల్రెడీ ఆడేసి ఉంచు మిక్స్ ఏంటి నూరేసుకుని ఉంచుకున్నాను కదా, అది అందులో వేస్తాను అనమాట అండి. పైన అలా వేసుకుని సరే మళ్ళీ మూత పెట్టేసుకొచ్చండి. కొద్దిసేపు మరగనిచ్చి మరగనిచ్చి తీసుకున్నాను. అంతే అండి, చేపల పులుసు అయిపోయింది. ఇంకా చూసుకోండి, అబ్బబ్బా తింటుంటే మరి ఉందండి నిజంగా. ఇది ఫస్ట్ ట్రై చేస్తానండి, చాలా బాగా అయింది, చాలా టేస్ట్గా కూడా ఉంది కూర అయితే ఈరోజు. Thank you for watching.